కృపది క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు బహుమతి పొందిన ఒక సరదా కథ వింటారు. నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. కథ కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. విశిష్ట కథ వేదికలో భాగంగా ఈ సరదా హాస్యకథ వినండి. కార్తీక మాసం సందర్భంగా నీకు మంచి చీర కొనాలి అనుకుంటున్నానోయ్ అన్నాడు రవి భార్య లలితను వాటేసుకుంటూ. ఒక్కసారి వదలండి అంటూ విడిపించుకొని బయటకు వెళ్ళి చూసి వచ్చింది లలిత. అదేమిటి అలా బయటకు వెళ్ళి చూసి వచ్చావు అడిగాడు రవి. బయట సడన్గా వర్షం పడుతుందేమోనని అనుమానం వచ్చింది అంది లలిత. ఓ వేళాకోళమా, ఎప్పుడు లేనిది సడన్గా చీర కొంటాను అనేసరికి కాస్త వేళాకోళం ఆడుతున్నావా? సరే, ఈ సంవత్సరంలో నాలుగు సార్లు అడిగావు. ఏదో బయట వాతావరణం బాగోలేదు బాగోలేదు అంటూ దాటవేశాను. పైగా నువ్వు ఫంక్షన్లకు గట్రాలకు వెళ్ళడానికి అని కనీసం మూడు వేల రూపాయలు చీర కొనండి అన్నావు. మూడు వేల రూపాయలు అంటే పెద్ద అమౌంట్ కదా నోయ్, అందుకు కొంచెం లేట్ అయిందన్నమాట. కోప్పడ్డావా? సరే, గతం గతః. ఇప్పుడు డబ్బు రెడీగా ఉందో నా దగ్గర, నడు అంటూ భార్యను కంగారు పెట్టి క్లాత్ మార్కెట్కి తీసుకెళ్ళాడు రవి. మోటార్ సైకిల్ వెనకాతల కూర్చుని దారిలో నిజమేనా అంటూ అనుమానంగా భర్త రవి కళ్ళల్లోకి చూడ్డానికి కుదరక వీపు గోకుతూ అడిగింది లలిత. ఇంకా నమ్మవేమిటో నన్ను, డబ్బు రెడీగా ఉందని చెప్పాను కదా, మూడు వేల రూపాయలదే తీస్తాను, నిజమేనోయ్ అన్నాడు రవి బాగా వెనక్కి తిరిగి భార్యను చూస్తూ. మళ్ళీ చెప్పండి, నిజమేనా? చిత్రాతి విచిత్రంగా అడిగింది లలిత.
నిజమేనోయ్ అంటూ ఎదుట వచ్చే మనిషిని గుద్దబోయి హ్యాండిల్ తమాయించుకొని డ్రైవ్ చేయడం మొదలెట్టాడు. చెయ్యి వెనక్కి పెట్టి ఇలా గిల్లి చెప్పండి, నిజంగా నిజమేనా? మళ్ళీ అడిగింది లలిత ఏమాత్రం వదిలిపెట్టకుండా. ఇదిగో గిల్లుతున్నాను, నిజంగా నిజం. రవి డ్రైవింగ్ చేస్తూనే వెనక్కు చెయ్యి పెట్టి గట్టిగా లలిత నడుం మీద గిల్లాడు. అబ్బా, రోడ్డు మీదే సరదా పండుగ చేసేస్తున్నారు కదా, గిల్లమని అన్నది చెయ్యి మీద, ఎక్కడ పడితే అక్కడ గిల్లితే ఎలా అన్నది గారాలు పోతూ. లలిత, సత్యమంగళి షాప్కు వెళ్దామా అడిగాడు రవి. సత్యమంగళి షాప్కే వెళ్ళాలి కదా అంది లలిత. నేను అదే అనుకున్నానులే, ఇది వరలో అదే షాపు అయితేనే వస్తాను అన్నావుగా, నాకు గుర్తుంది, అక్కడికే వెళ్దాం పద అంటూ తీసుకెళ్ళి బండి బయటపెట్టి షాపు లోపలకు ప్రవేశించారు ఆ ఇద్దరు. సేల్స్ బాయ్ ఆహ్వానించి చీరలు చూపించడం మొదలుపెట్టాడు. చాలా చీరలు చూశాక ఆ కవర్లో ఉన్నది ఏమిటి అని అడిగింది లలిత. ఇది మూడు వేల రూపాయలు ఖరీదు అయిన చీరమ్మగారు. ఈ చీర ఎమ్మెల్యే గారి భార్య కోసం ఉంచాము, అలాంటిది ఒకటే ఉంది. ఈ చీర అమ్మడం కుదరదండి అన్నాడు సేల్స్ బాయ్. పైగా ఆ చీర తీసి ఆమెకు కనపడకుండా కొంచెం పక్కన పెట్టేశాడు. అలాంటప్పుడు ఆ చీర అమ్మేసినట్టే కదా. చీర అమ్మేశాక మీరు ఇక్కడ ఉంచకూడదు మాకు కనపడేలాగా. క్యాష్ కౌంటర్లోనో లేకపోతే ఏ బల్లల కిందనో అరల్లోనో ఎక్కడైనా పెట్టుకోవాలి, లేదా మీ గోడౌన్లో దాచుకోవాలి. కస్టమర్లకు కనపడేలా పెట్టి ఆ చీర అమ్మేది కాదు అంటే ఎలా కుదురుతుంది? పైగా పదే పదే నాకు కనపడేలా ఉంచారు. నాకు ఆ చీరే కావాలి బాబు. ఆ కలరు, ప్రింటు, బార్డరు, క్వాలిటీ నాకు బాగా నచ్చాయి. మూడు వేలైనా పర్వాలేదు, మేము మూడు వేల రూపాయలునే కొందామని వచ్చాం, కొనలేమనుకుంటున్నారా మీరు? సరే, మిమ్మల్ని ట్రబుల్ పెట్టడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు, కానీ ఒక నెల రోజులైనా పర్వాలేదు, అలాంటి చీర వస్తే మా నెంబర్ కౌంటర్లో ఇచ్చి వెళ్తాను, ఫోన్ చేయండి అంటూ గబగబా వెళ్ళిపోవాలి అన్న ఉద్దేశంతో పైకి లేచింది లలిత ఆ సేల్స్ బాయ్తో మాట్లాడి.
ఉండండి మేడం గారు, కోప్పడకండి. ఐదు నిమిషాల్లో ఈ విషయం అంతా నేను ఓనర్ గారికి చెప్పి ఆయనతో మాట్లాడి వస్తాను కదా, మీరు కంగారు పడకండి, కూర్చోండి అంటూ సేల్స్ బాయ్ షాపు ఓనర్తో ఏదో మాట్లాడి గుసగుసగా ఏదేదో ఇంకా మాట్లాడి తిరిగి వచ్చి లలితను ఆ చీర తీసుకోమని ఇచ్చేశాడు. ఆశ్చర్యపోయింది లలిత. ఇదేమిటి, ఎవరి గురించో ఉంచిన చీర నాకు ఇచ్చేస్తున్నాడు ఈ అబ్బాయి అనుకుంటూ ఇంకా ఏమీ ప్రశ్నలు వేయకుండా లలిత బిల్లు చెల్లించి చీరతో భర్తతో ఆనందంగా ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు ఇంటర్మిషన్ అన్నమాట. కృప వారం గడిచాక ఆ చీర కట్టుకుని లలిత గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి తిరిగి ఇంటికి వస్తూ అప్పుడే గుడిలోకి వస్తున్న ఆ సత్యమంగళి షాపులో తనకు చీర అమ్మిన ఆ సేల్స్ బాయ్ని గుర్తుపట్టి అతని వైపు చూసింది. అతను తనను చూసి కిసుక్కున పుసుక్కున గుబుక్కున నవ్వుకోవడం ఏమిటో లలితకు అర్థం కాలేదు. అది ఆ విషయం కనిపెట్టేసింది. సేల్స్ బాయ్ చాలాసేపు అలా నవ్వుతూనే ఉన్నాడు తనను చూస్తూ. ఎక్కడో కొట్టింది లలితకు. ఏదో ఒక కథ ఉండి ఉండొచ్చు అని ఆమె బుర్రలో గొంగలి పురుగు దొలిచేస్తుంది. అది అలా దొలిచి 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 ఆమె చిన్న మెదడును రంధ్రాలు చేసి పాడేస్తుంది. అంతే, లలిత ఆ అబ్బాయిని పిలిచి, నువ్వు సత్యమంగళి క్లాత్ షాప్లో సేల్స్ బాయ్ కదూ, నేను కట్టుకున్న ఈ కొత్త చీర నాకు అమ్మింది నువ్వే కదా, నాకు ఈ చీర నప్పలేదా అబ్బాయి, ఎందుకు నన్ను చూసి అలా నవ్వుతున్నావు అని అడిగింది. అయితే ఆ సేల్స్ బాయ్ ఇంకా ఆగకుండా తెగ నవ్వేసుకుంటున్నాడు తనలో తాను బుర్ర కిందకి దించుకుని. లలితకు ఏమిటో ఈ విచిత్రమైన విషయం అర్థం అవ్వలేదు. ఆ అబ్బాయికి ఏదైనా ఆశ చూపితేనే కానీ నోరు విప్పడని అతనికి తన చేతిలోని కొబ్బరి చిప్ప ఇచ్చేసి, అసలు ఎందుకు నవ్వుతున్నావు అంటూ నిలదీసింది. అయినా అతను అలా ఇంకా నవ్వుతూనే ఉన్నాడు, కుసుక్కున పుసుక్కున గుబుక్కున. ఆ నవ్వు చాలా గందరగోళంగా ఉంది. చాలామంది చాలా రకరకాల నవ్వులు చూసింది కానీ ఈ టైప్ ఆఫ్ నవ్వు లలితకు ఈ భూప్రపంచం మీద ఎక్కడా కనిపించలేదు. పైగా తనను చూసి ఆ అబ్బాయి నవ్వడం.
నవ్వు నాలుగు విధాల చేటు అన్నారు పూర్వం పెద్దలు. వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు. అప్పటికీ అది కరెక్టేమో కానీ ఇప్పుడు నాలుగు, ఈ నవ్వు ఐదు విధాల చేటు అనాలి. లలితకు అనుమానం బాగా పెరిగిపోయింది. అగ్నిపర్వతం నుంచి లావా పొంగిపోయి భూప్రపంచం అంతా వెదజల్లి పడుతున్నట్టు ఆమె మనసు కకావికలం అయిపోయింది, గందరగోళం అయిపోయింది, చిందరవందరైపోయింది. ఇంకా చెప్పాలంటే ఎర్ర బెందడి మట్టి ముఖమంతా రాసుకున్నట్టు ఉంది లలిత పరిస్థితి. ఈ నవ్వు సమస్యకు పరిష్కారం ఇది కాదు అనుకుంది మనసులో వెంటనే ఆమె. తమ్ముడు, సాయంత్రం ఒకసారి మా ఇంటికి రా, నాలుగు బెల్లం పాకిగారులు ఉన్నాయి పెడతాను. ఇదిగో శ్రీనగర్ కాలనీకి వచ్చి లలిత గారు అంటే ఎవరైనా చెప్తారు. సరేగాని తమ్ముడు, ఈ వంద రూపాయలు నీ జేబులో ఉంచుకో, ఎప్పుడైనా సినిమాకు వెళ్ళడానికి పనికొస్తాయి అంటూ వంద నోటు పర్సులో నుంచి తీసి అతని జేబులో దూర్పింది లలిత. అంతే, ఆ సేల్స్ బాయ్ పాదరసంలా గుండ్రం తిరిగిపోయినట్టు తిరిగిపోయి నవ్వు ఆపేశాడు. అమ్మగారు, మీ దగ్గరికి వచ్చి మీ చెవిలో అతి రహస్యం చెప్పాలనుంది, చెప్పమంటారా అంటూ గుసగుసగించాడు. అంది లలిత. అమ్మగారు, మీ ఫేసు చాలా అమాయకంగా కనిపిస్తుంది. మీరు ఎవ్వరికీ చెప్పను అంటే వాట ఒక మాట చెప్తానండి. నేను మీ ఇంటి పక్క వీధిలోనే ఉంటున్నానండి. మీ ఇల్లు నాకు తెలుసు. అయ్యగారు నాకు కొంచెం పరిచయమే. అసలు విషయం ఏమిటంటే వినండి, ఆ చెవి ఇలా కొంచెం దగ్గర పాడేయండి. మీరు ఎవరికీ చెప్పరు కదా మరి. అయ్యగారిని కూడా అడగకూడదు ఈ విషయం. సీక్రెట్ ఏమిటి అంటే, అయ్యగారు మొన్న నాకు యాభై రూపాయలు ఇచ్చి మిమ్మల్ని సత్యమంగళి షాపుకు తీసుకుని వచ్చినప్పుడు, అంటే నేను పనిచేస్తున్న షాపుకు తీసుకుని వచ్చినప్పుడు, మా దగ్గర ఉన్న వెయ్యి రూపాయల చీర మూడు వేలు రూపాయలు అని చెప్పమన్నారు. దాంతో మీరు ఆ చీరే కావాలంటారు. మూడు వేలు మీరు మాకు ఇచ్చేసి ఆ మూడు వేల రూపాయలు విలువైన ఖరీదైన చీర కదా అని తీసేసుకుంటారు. మీరు వెళ్ళిపోయాక వంద వెయ్యి రూపాయలే కదా ఆ చీర, మిగిలిన రెండు వేల రూపాయలు అయ్యగారికి అందించేస్తాం. పైగా అది ఎమ్మెల్యే గారి భార్య తీసుకున్నారు అని అబద్ధమాడమన్నారు కూడా అంటూ ఇంకా పిచ్చిగా నవ్వుకుంటూ పరుగున వెళ్ళలేదు ఆ అబ్బాయి, వెళ్ళబోయాడు.
ఆగు అరిచినట్టు అంది లలిత. ఎరా బడుద్దాయ్, నా ముఖం నీకు అమాయకంగా కనిపిస్తుందా? ఇంకా మనసులో ఏమనుకుంటున్నావురా? నేను తెంగరదాన్ని అనుకుంటున్నావు కదూ, నేను తెలివి తక్కువ దద్దమ్మని అనుకుంటున్నావు కదూ అంటూ అతనికి అంతక్రితమే ఇచ్చిన వంద రూపాయల నోటు పుసుక్కున లాగేసుకుంది లలిత. అబ్బాయికి ఏమీ అర్థం కాక పెద్ద కళ్ళు చూసుకుని చేతులు ఇలా పైకి పెట్టి అలా ఉండిపోయాడు. ఇప్పుడు లలిత ఇంకా అబ్బాయి విషయం వదిలేసింది. ఆమె గబ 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 నడుస్తుంది. పది అడుగులకు ఒక అడుగు చొప్పున ఇంటికి వెళ్తుంది మరి వెళ్తుంది మరి ఇంటికి. సమాప్తం. కృపతి క్రియేషన్స్ nallabati to kasepu యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన వివిధ విశిష్ట కథా వేదికలో భాగంగా ఒక మంచి సరదా హాస్య కథ విన్నారు. నీ పాపం పండెను నేడు, నీ భరతం పడతా చూడు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. మరొకసారి మంచి సరదా కథతో, అవార్డులు రివార్డులు బహుమతులు పొందిన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.